అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం వాదించటం గురించి మాట్లాడదాం, ఆర్గ్యుమెంట్. మనందరం కూడా నిజ జీవితంలో చాలా సందర్భాల్లో వాదిస్తూ ఉంటాం. ఇద్దరు మనుషులు కలిసినప్పుడు లేదా ఒక గ్రూప్లో మనం కూర్చున్నప్పుడు భిన్న అభిప్రాయాలు వస్తూ ఉంటాయి. వాటి గురించి మనం వాదించి గెలవాలనే ప్రయత్నం చేస్తాం. ఎదుటి వాళ్ళు కూడా గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ సందర్భంలో చాలా విషయాల్లో మనకి అభిప్రాయ భేదాలు ఉండటం వల్ల లేదా ఎదుటి వ్యక్తి అంగీకరించకపోవటం వల్ల అది పెద్ద వివాదానికి దారితీసేటటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ వాదించటం అనే విషయంలో చాలా జాగ్రత్తగా మనం ఆచితూచి ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా ఒక న్యాయం విషయంలో, ఒక ధర్మంగా ఉండేటటువంటి విషయంలో, ఒక నిజాన్ని బయట పెట్టేటటువంటి విషయంలో వాదించటం అనేది మంచిదే. అలాగే నీకు సంబంధించినటువంటి విషయాల్లో ఎవరైనా నిన్ను అగౌరవపరిచినా, నిన్ను తప్పుగా భావించినా, లేదా నువ్వు మంచిగా ఉన్నా కూడా నిన్ను చెడ్డగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నా, మనం దాన్ని అబద్ధం అని నిరూపించేటటువంటి క్రమంలో కూడా వాదించడం అనేది మంచిదే. ఎందుకంటే మౌనంగా కనుక ఉంటే అది అంగీకరించినట్టు అవుతుంది. కాబట్టి చాలా సందర్భాల్లో మనం నిజం అని ప్రూవ్ చేసుకోవడానికి వాదించడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మూర్ఖులు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదే నిజం అంటారు, అదే సత్యం అంటారు. అసలు నువ్వు చెప్పేటటువంటి మాటల్ని అసలు లక్ష్య పెట్టేటటువంటి పరిస్థితి, అంటే వినేటటువంటి పరిస్థితి లేకుండా వాళ్ళు వాదిస్తూనే ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు నిజానిజాలు అవసరం లేదు, ఏది వాస్తవం అనేది అవసరం లేదు, వాళ్ళు గెలవడం మాత్రమే వాళ్ళకి ప్రాధాన్యం. సో అటువంటి వాళ్ళతో నువ్వు ఎంత వాదించినా ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. నిజంగా ఒక విషయాన్ని మనం చూస్తే వాదనకి వాదన కలిసిందనుకోండి, అది పెద్ద వివాదం అవుతుంది. అదే మూర్ఖులు ఎవరైనా వాదిస్తూ ఉన్నప్పుడు నువ్వు సహనం కనుక పట్టినట్టయితే ఖచ్చితంగా దానికి ఒక పరిష్కారం దొరికేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, నువ్వు కరెక్ట్గా ఉన్నావో లేదో ఒకసారి చెక్ చేసుకో, నువ్వు నిజాయితీగా ఉన్నావో లేదో చెక్ చేసుకో, నువ్వు సత్యం వైపు ఉన్నావా లేదో చెక్ చేసుకో. నిజంగా అది నిజమైన నీకు అనిపించినప్పుడు ఇంకెదుటివాడితో వాదించాలని పెట్టుకోవటం అనేది అనవసరమైనటువంటి విషయం. దానివల్ల నీ విలువైనటువంటి సమయం వృధా అవుతుంది, నీ శక్తి వృధా అవుతుంది, దానివల్ల నీకు అశాంతి మిగులుతుంది తప్పించి ఏ విధమైనటువంటి ప్రయోజనం చేకూరేటువంటి అవకాశం అనేది ఉండదు. అందుకని వాదించటం బలం అని మనం భావించొద్దు. వాదించకుండా ఉండగలగటం, ఎక్కడైతే పరిస్థితులు అనుకూలించలేదో, ఎక్కడైతే ఎదుటి వ్యక్తి వినేటువంటి పరిస్థితి లేదో ఆ సందర్భం వచ్చినప్పుడు నువ్వు తగ్గడం అనేది నీ నిజమైనటువంటి బలాన్ని బయటికి చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎక్కడ ఏం మాట్లాడాలో కాదు, ఎక్కడ ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలటం అనేది మరి మనిషి యొక్క బలంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. అందుకని వాదించేటప్పుడు కొంచెం ఆచితూచి మనం వ్యవహరించాలి. అంతేగాని విపరీతమైనటువంటి కోపాన్ని మనం ప్రదర్శించిన, లేదా ఎదుటి వ్యక్తి తప్పుగా మాట్లాడుతున్నాడు, చాలా దారుణంగా ఉంది వ్యవహారం అని అనిపించినప్పుడు కూడా నువ్వు కోపానికి పోయి నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోకుండా నువ్వు కనుక అక్కడ గెలవాలనేటువంటి ప్రయత్నం, లేదా ఎదుటి వ్యక్తి నిజం తెలుసుకోవాలి, ఖచ్చితంగా నేను తెలియజేయాలి అనేటువంటి మొండి పట్టుదల కనుక మనం ప్రదర్శిస్తే నిజంగా మన వ్యక్తిత్వం కూడా తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం కూడా తప్పుడు మనుషులుగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మూర్ఖులుగా ఉన్న వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ వాదించొద్దు. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయి. నిజంగా మూర్ఖుడితో నువ్వు మౌనంగా ఉన్న ఒక్క క్షణం నీకు చాలా విలువైంది అవుద్ది. గంటల కొలది మూర్ఖుడితో వాదించడం వల్ల అది ఏ విధమైనటువంటి ప్రయోజనం కూడా నీకు చేకూరేటువంటి అవకాశం అనేది ఉండదు. అందుకని ఈ మానవ సంబంధాలు మెరుగుపరుచుకునేటువంటి క్రమంలో మనం సమాజంలో చాలామంది వ్యక్తులతో మనం కలిసి తిరగాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనిషి సంఘజీవి. నేను ఒక్కడనే ఉంటానంటే కుదరదు. కానీ అందరితో కలిసేటప్పుడు రకరకాలైనటువంటి మనుషులు ఉంటారు, రకరకాల స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు, ప్రవర్తన కలిగిన వాళ్ళు ఉంటారు, కొంతమంది చాలా స్వార్థంగా ఉండేటువంటి మనుషులు కూడా ఉంటారు. కానీ అందరితోనూ మనం కలిసి ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ మానవ సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి అని అంటే నీ ఎమోషన్స్ని చాలా జాగ్రత్తగా నువ్వు మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందులో మూర్ఖులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అందరినీ ఒకే గాట కట్టాల్సిన అవసరం లేదు. అమాయకులు ఉంటారు, చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, అతి తెలివితేటలు కలిగిన వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరి దగ్గర మనం ఎలా మసులుకుంటున్నాం అన్నదే మన జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి కానీ, మన వ్యక్తిత్వం పెంపొందడానికి కానీ ఇది అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఎవరితో మనం మాట్లాడుతున్నాం, ఏ సమయంలో మాట్లాడుతున్నాం. నిజంగా ఎదుటి వ్యక్తి కోపంగా ఉన్నాడు అనుకోండి, కోపంగా ఉన్నటువంటి మనిషి దగ్గర నువ్వు వాదించడం వల్ల అది వివాదం అయిపోతుంది. అందుకని అక్కడ కూడా నువ్వు తగ్గాలి. పరిస్థితులు అనుకూలించడం, ఎదుటి వ్యక్తి ఏ కండిషన్స్లో ఉన్నాడు అన్నది కూడా నువ్వు అబ్జర్వ్ చేసుకుని అప్పుడు మాత్రమే మనం వాదించాలి. నిజంగా ఒక పరిస్థితి, ఒక సిచ్యువేషన్ వచ్చింది, నిజంగా నిన్ను చాలా తప్పుపడుతున్నారు, మాట్లాడుతున్నారు, కానీ నిజం అది కాదు, వాస్తవం వేరే ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు అనుకూలించినప్పుడు అప్పుడు మౌనంగా సహనంగా ఉండి తర్వాత ప్రశాంతమైనటువంటి వాతావరణం వచ్చిన తర్వాత మరి ఎప్పుడైనా నువ్వు చెప్పదలుచుకున్నది వాళ్ళు వినేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు చెప్పే ప్రయత్నం మనం చేయాలి. అందుకని వెంటనే దానికి పరిష్కారం కావాలి, వెంటనే నేను నిరూపించేసుకోవాలని అనుకోవడం కూడా తప్పే అవుతుంది. కాలానికి కొంచెం సమయం ఇవ్వాలి. ఆ సమయం ఎప్పుడైతే తీసుకున్నావో ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆ రోజు ఉండదు. ఈ రోజు ఉన్నటువంటి మనిషి మానసిక స్థితి ఆ రోజు ఉండనప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నువ్వు చెప్పదలుచుకున్నది ఏది నిజమని నువ్వు భావిస్తున్నావో అది చెప్పేటటువంటి ప్రయత్నం అప్పుడు చేయాలి తప్పించి అనవసరమైనటువంటి ఆ సమయంలో నువ్వు వాదించడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ మానవ సంబంధాలను జాగ్రత్తగా మెయింటైన్ చేయాలన్నా, లేదా నీ ఉన్నతిని ఎక్కడ కూడా ఇటువంటి వాదనల వల్ల వెనక్కి వెళ్ళిపోకుండా నిలబెట్టుకోవాలని అన్నా సరే సమయం సందర్భాన్ని చూసి వాదించు. మూర్ఖులతో మాత్రం ఎట్టి పరిస్థితులను వాదించేటటువంటి ప్రయత్నం చేయొద్దు. నువ్వు కూడా ఓ మూర్ఖుడు అవుతావు. కారణం ఏంటంటే ఎవరికైనా చెప్పినా, ఒరే వాడు ఇలా ఉన్నాడు రా, నేను ఎంత చెప్పినా వినలేదు, ప్రయత్నం చేశాను కానీ వాడు మారట్లేదు అని నువ్వు చెప్పావంటే నువ్వు మూర్ఖుడు అవుతావు. కారణం ఏంటంటే అంత సమయం ఎందుకు నువ్వు వెచ్చించావు? విననప్పుడు, తను అంగీకరించినప్పుడు, లేదా వాస్తవాన్ని గ్రహించే పరిస్థితిలో తను లేనప్పుడు నీ విలువైనటువంటి సమయాన్ని నువ్వు వెచ్చించడం అనేది నీది తప్పు అవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఆర్గ్యుమెంట్ అనేది దయచేసి చేయొద్దు. ఆర్గ్యుమెంట్ వల్ల వివాదాలు పెరుగుతాయి, పరిష్కారం కావు. వినేటువంటి మనిషి ఉన్నప్పుడు మాత్రమే నువ్వు చెప్పదలుచుకున్నది చెప్పాలి తప్పించి ఎదుటి వ్యక్తి మూర్ఖంగా గెలవాలనేటువంటి ఆలోచన ధోరణి ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులను వాదించకూడదు అనే వాస్తవాన్ని గ్రహిస్తామని చెప్పి ఆశిస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.